జై తెలంగాణ చెప్తారా అందరికి నమస్కారం ఉద్దండపూర్ గ్రామస్తులకు చుట్టుపక్కల నుండి వచ్చినటువంటి ఉండాలి ఉండండి ఉండండి కనబడుతున్నా ఇప్పుడు ఓకేనా జై తెలంగాణ అందరికీ నమస్కారం ఉదండపూర్ గ్రామస్తులకి అట్లానే చుట్టుపక్కల ముంపు గ్రామాల నుండి వచ్చినటువంటి తండవాసులకి వెల్లూరు గ్రామస్తులకి అందరికీ కూడా నమస్కారం మీ అందరికీ తెలిసిందే తెలంగాణ రాకముందు నీళ్లకు బాగా గోసపడ్డటువంటి ప్రాంతాలలో మన ఉమ్మడి మెబినార్ జిల్లా మన పాలమూరు జిల్లా ఒకటి బాగా అత్యంత నీటికి కరువు ఉండి తాగడానికి నీళ్లు లేక పొలాలకు నీళ్లు లేక ఎకరాల ఎకరాల పొలాలు ఉన్నోళ్ళు కూడా ఒకప్పుడు వలసమైన పరిస్థితి మీ అందరికి ఆదుకుండే ఉంటుంది కొత్త ఏం కాదు అయితే తెలంగాణ రాకముందు మనం అదే అనుకున్నాం తెలంగాణ రాగానే నీటికి సంబంధించి మంచిగా చేసుకుందాం వసతి చేసుకుందాం సౌలత్ చేసుకుందాం అనుకున్నాం తెలంగాణ వచ్చిన పదేళ్ళలో ఒక పని అయితే చేసుకోగలిగింది నీళ్లు నల్లాలు పెట్టి ఏమైంది అచ్చా కూర్చుంటా అక్క కూర్చోం ఇష్టం తెలంగాణ తెలంగాణ వచ్చినాక కొన్ని మంచి పనులు జరిగినాయి అందులో ముఖ్యంగా ఇంటింటికి మనము నల్ల పెట్టుకొని మిషన్ భగీరథతోని చానా ఊర్లలో నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేసినాం అట్లానే మన చెరువులు పూడిక తీసుకొని మిషన్ కాకతీయ పేరుతోని మనము చానా దగ్గర్ల సాగునీరు ఇచ్చుకునే ప్రయత్నం చేసినాం చెరువులు మంచిగా చేసుకున్నాం ఇప్పటి కూడా పాలమూరు జిల్లాలో మీరు చూస్తే పెద్ద పెద్ద చెరువులు అన్ని కూడా ఎండాకాలంలో నీళ్లు నిండుగా తలకల్లాడుతున్న సందర్భం చూసినాం కొన్ని మంచి పనులు జరిగినాయి అందులో వేరే అనుమానం ఏం లేదు అయితే పెద్ద ప్రాజెక్టులు కట్టాలే కృష్ణా నది నీళ్లు పాలమూరు పొలాలకు రావాలన్న ఉద్దేశంతో పాలమూరు రంగారెడ్డి అనేటటువంటి ప్రాజెక్టు కేసీఆర్ గారు చేపట్టిన విషయం మీ అందరికీ తెలిసింది దానిలో ఇప్పుడున్న ఉదండాపూర్ రిజర్వాయర్ కావచ్చు మిగతా మొత్తం పాలమూరు రంగారెడ్డిలో ఉన్నటువంటి అన్ని పనులు కావచ్చు దాదాపుగా ఎనభై శాతం పూర్తయినాయి అయితే ఇంతలోపేం జరిగింది రేవంత్ రెడ్డి గారు నేను పాలమూరు పులిబిడ్డను నన్ను గెలిపించండి పాలమూరుకి మంచిగా చేస్తా అని చెప్పి వస్తే పాలమూరు ప్రజలందరూ కూడా ఆదరించారు ఆయన గెలిపించింది గెలిచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా రెండేళ్ళు అయితుంది అయితే బీఆర్ఎస్ తప్పుందా కాంగ్రెస్ తప్పుందా పక్కన పెడదాం నేనేమంటున్నా ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు అన్ని పార్టీల ఉన్నాం ఇక్కడ నష్టపోతున్నది ఎవరు ప్రజలు పార్టీలకు సంబంధం లేదు కదా నేను అనేది ఒకటే ఎప్పుడైతే ప్రాజెక్టు మనం మొదలు పెట్టినామో అప్పుడు ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు ఈ మొత్తం ముంపు గ్రామాల ప్రజలు పెద్ద మనసు వేసుకొని మా భూమి జాగా పోతే పోయింది కానీ ఐదు లక్షల మందికి లాభం జరుగుతుంది ఐదు లక్షల ఎకరాల పైచీలకు నీళ్లు వస్తాయి ఈ రిజర్వాయర్ కింద అని మీరందరూ కూడా ఒప్పుకున్నారు వెళ్ళిపోతాం మేము ప్యాకేజ్ తీసుకుని అని ముందుగా మీ పెద్ద మనసుకి మేము హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం అయితే కొంతమంది మాట్లాడికి వచ్చి అదే అండి అయితే చెప్పండి చెప్పండి పర్లేదు అయితే నేను అనేది ఒకటే చెప్తా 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 చెప్తున్నా అది కూడా ఒక్క అయితే ఒక రెండు వందల ఎకరాలు ఒక రెండు వందల ఎకరాలు ఇంకా ఒప్పుకోనటువంటి వాళ్ళు ఉన్నారు కోర్టు కేసులు ఉన్నటువంటి కూడా ఉన్నాయి అయితే ప్రాజెక్టు మొత్తానికి పూర్తి కాకపోవడంతో ఈ అన్ని విషయాలు కూడా పరిష్కారం కాకుండా ఉన్నాయి ఇవాళ ఉదండపూర్ గ్రామస్తులకు అదే విధంగా మిగతా గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా చెప్పేది ఒకటే నేను ప్రాజెక్ట్ కట్టడం అన్నది ఆలస్యం ఆలస్యమైతున్నది కట్టడం ఆలస్యం అవడంతోనేమైంది అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నోళ్ళు లేదా అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు లేని వాళ్ళు ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళకి వచ్చింది తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాలకు వచ్చింది కానీ వాళ్ళకు కూడా మనము డబ్బులు ఇవ్వము అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్నారు రెండు వేల ఇరవై ఒకటిలోనే కట్ ఆఫ్ డేట్ పెడతామని చెప్తున్నారు నేను ఇవాళ ఉదండపూర్ గ్రామస్తుల స గ్రామస్తుల దగ్గర నుంచి అదేవిధంగా ముంపు గ్రామాలందరి నుంచి కూడా ఒకటే కోరుతా ఉన్నా మీరు ప్రాజెక్టు పూర్తి చేస్తారా చేయరా మొదల విషయం చెప్పండి ఎందుకంటే ఎక్కడ కూడా పనులు కాకుండా అట్లనే ఉన్నాయి ఆల్రెడీ పనులలో నాణ్యత లోపం కనబడుతున్నది ఆ నాణ్యత అనేటటువంటిది ఇంతకు ముందు అక్కడ తిరుగుతుంటే తెలుస్తున్నది ఫౌండేషన్ గట్టిగా లేదు మరి రేపు రేపు ఎట్లా గట్టిగా అవుతుంది అన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాలి ఒకవేళ ప్రాజెక్టు కట్టము అంటే ఒక తీరు లేదు కడతం పూర్తి చేస్తామంటే నేను ఒకటే మాట మీరు ఒప్పుకుంటే ఎప్పుడైతే ప్రభుత్వం పైసలు ఇస్తుందో ఆనాటి రేటు కట్టియాలే ఆనాటికి పద్దెనిమిది ఏళ్ళు ఉండే వాళ్ళందరినీ కూడా ఆలోచనలు చేసుకొని కన్సిడర్ చేసుకొని డబ్బులు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఎందుకంటే ఇప్పటి నుంచి ఇంకా రేపిస్తారా ఎల్లుండిస్తారా సంవత్సరానికి ఇస్తారా తెలియదు ఇప్పుడు పదహారు ఏండ్లు ఉన్నోళ్ళు పదిహేను ఏళ్ళు ఉన్నోళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు పైసలు ఇచ్చేనాటికి వాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు వస్తాయి ఇప్పటికే రెండు వందల ఎనభై ఆరు మంది ఉన్నారు వాళ్లకు డబ్బులు రావనేటటువంటి ఒక ఆందోళన ఉన్నారు చాలా మంది యువకులు ఉన్నారు ఇంకొక మాట అందరూ అడుగుతా ఉన్నారు మరి ఇక్కడ భూమి పోతున్నటువంటి యువకులకు ఖచ్చితంగా మాకు ఉపాధి కల్పించాలని అడుగుతున్నారు ఆ విషయం కూడా ప్రభుత్వం దయచేసి ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నా ఇంకొక మాట ఏంటంటే ఇక్కడ ఉన్న గ్రామాలన్నిట్లో కూడా మరి ఎక్కడైతే పోలేపల్లిలో ముప్పై ఎకరాలు పోయినాయో ఆ ఒక్క పోలేపల్లిలో మాత్రం పద్దెనిమిది లక్షల ఎకరాలు పద్దెనిమిది లక్షల రూపాయలు పన్నెండు లక్షల రూపాయలు ఆ ఒక్క ఊర్లోనే మరి ఇచ్చి పన్నెండున్నర లక్షలు మరి మిగతా ప్రజలు ఏం పాపం చేసారు వీళ్ళకెందుకు ఆరున్నర లక్షలు అంటున్నారు అన్న విషయం ఒకసారి ఆలోచన చేయాలి ప్రభుత్వం అట్లనే ఇక్కడ ఉండే ఇప్పుడు ఎమ్మెల్యే గారు అనిరుద్ధ్ రెడ్డి గారు మరి డిసెంబర్ తొమ్మిదో తారీఖు లోపల ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున కట్టించి ఇస్తా అని ఆయన మాట ఇచ్చిండు ఇంకా పెద్ద దూరం లేదు ముప్పై నలభై రోజులే ఉన్నది మరి ముప్పై నలభై రోజులల్లో ఆయన ఆ పని చేస్తాడా లేదా చూద్దాం ఒకవేళ ఆ పని చేయకపోతే అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక ఉద్యమ కార్యాచరణ తీసుకుందాం చేసేదాకా ముప్పై రోజులు ఆగుదాం ఎందుకంటే ఈ మధ్య మీరు డెబ్బై రెండు డెబ్బై ఆరు రోజులు ధర్నా చేస్తే కూడా పెద్దగా ఫలితం కనబడలేదు మరి ఇంకా ముప్పై రోజులల్లో వాళ్ళు రిజల్ట్ ఇస్తే ఒక మాట ఇయ్యకపోతే ఇంకొక మాట ఇంట్లో అందరు తప్పు ఉన్నది బీఆర్ఎస్ తప్పు ఉన్నది కాంగ్రెస్ తప్పు ఉన్నది ప్రతి ఒక్కరు తప్పు ఉన్నది నేను అనేది ఒకటే బ్రదర్ రెండేండ్లు అవుతుంది కదా వచ్చి మళ్ళీ నేను మాట్లాడలేదు నువ్వు మాట్లాడు నాకేం ప్రాబ్లం రెండేండ్లు అవుతున్నది ప్రాజెక్ట్ కడతారా కట్టరా చెప్పాలి ఎందుకొక అడుగుతున్నా అంటే తొంభై శాతం పనులు అయిపోయినాయి పది శాతం ఇక్కడ డబ్బులు పెట్టి ఉంటే ఈ ప్రాజెక్ట్ అయిపోయేది ముఖ్యమంత్రి గారు ఏం చేశారు ఇక్కడ ప్రాజెక్ట్ కి డబ్బులు లేకుండా కొత్తగా నారాయణపేట కొడగలని ఒక స్కీమ్ తీసుకొని వచ్చింది మరి దానికి కూడా ఏంది మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా ప్రజలందరూ కూడా తెలవాలి జూరాల నుంచి దానికి పెట్టింటే అది కూడా ఎక్కువ ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది అట్లా పెట్టకుండా తాను ఇంజనీర్లు చెప్పిన దానికి వ్యతిరేకంగా నారాయణపేట కొడగలని ఒక స్కీమ్ తెచ్చింది సరే ఎంతో కొంత వారుతుంది కానీ అంత లాభం ఉన్న ప్రాజెక్ట్ కాదు మేము ఒకటే కోరేది ఆల్రెడీ మొత్తం ఎనభై శాతం పనులైంది ఎట్లా అంటే ఏం గెలింది తోక ఇక్కింది అన్నట్టుంది పాలమూరి రంగారెడ్డి పరిస్థితి ఇక్కడ రెండు రూపాయలు పెట్టి మీది మొత్తం కంప్లీట్ చేస్తే జల్దీ నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి అది చేయకుండా వేరే పనులు చేస్తున్నారని మాత్రమే నేను అంటా ఉన్నా అన్నిటికన్నా ఎక్కువ పార్టీలు పక్కన పెట్టి ఇక్కడ ఉండే ప్రజలకు న్యాయం జరగాలనేటటువంటి దానికే ఆలోచన చేయడానికి నేను వచ్చిన కాంగ్రెస్ పార్టీ తప్పుందా బిఆర్ఎస్ పార్టీ తప్పు ఉందా అంటే ఇప్పుడు గొంగల కూర్చొని మనం వెంటలు పరిస్థితి అవుతుంది అట్లా కాకుండా అసలు జరగాల్సిందేంది దానికోసం అందరం చేయాల్సిందేంది అన్నది ఆలోచన చేసుకోవాలి అందులో భాగంగానే ప్రధానంగా రెండే విషయాలు చెప్తున్నాం ఇక్కడ ఉండేటటువంటి రెండు వందల ఎనభై ఆరు మంది ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు పై పైబడి వయసు ఉండి అవకాశం కోల్పోతున్నారో వాళ్ళకు ఖచ్చితంగా ప్యాకేజ్ లో ఇంక్లూడ్ చేసుకోవాలి రెండు ఎప్పుడు మీరు డబ్బులు ఇస్తారో ఇప్పుడు ఇస్తారా ఆరు నెలలకు ఇస్తారా నెలకి ఇస్తారా ఆనాడు ఉన్నటువంటి రేట్ల ప్రకారం ఎస్ఎస్ఆర్ రేట్లు స్టీలు ఐరన్ అన్ని రేట్లు పెరుగుతున్నాయి ఇండ్లు పోయేటోళ్ళు అందరికి కూడా మరి ఆనాటి రేటు ప్రకారం కట్టియాలని డిమాండ్ చేస్తున్నాం ఎట్లయితే ఇక్కడ జడ్చర్ల ఎమ్మెల్యే గారు ఎన్నికలలో వాగ్దానం చేసినో మొన్న మొన్న కూడా వాగ్దానం చేసిండ్రు ఎకరానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మరి నా ఆలోచన ఒకటే ఇక్కడ ఉండే ప్రజలకు లాభం జరగాలన్నది తప్పితే ఇంకొకటి లేదు మరి ఎక్కడైతే ఆర్ అండ్ ఆర్ కాలనీ కట్టిస్తామని చెప్పిన్రో అక్కడ మొత్తం పెద్ద గుట్టను వాళ్ళగొట్టి రాళ్లు నింపి దాన్ని ఛేదం చేస్తా ఉన్నారు మరి అక్కడ ఇండ్లు మీరు కట్టుకోవాలంటున్నారు మరి ఆ రాళ్ళని తవ్వి మీరు చేసుకొని ఇళ్ళు కట్టుకోవాలంటే డబుల్ ఖర్చు దానికి కరెక్ట్ ప్రాపర్ భూమి లేదు అయితే మంచి జాగా చూస్తారా లేకపోతే ఇంకొకటి ఏదన్నా పరిష్కారం చూపిస్తారా అనేటటువంటి విషయం కూడా ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇవన్నీ ఒక ఎత్తు మీ అందరికీ కూడా తెలుసు నేను ఆలోచన చేసేది ఒకటే నేను నేను చెప్పేది ఒకటే ఏదైతే ఈ ప్రభుత్వం మీద ఆశ పెట్టుకొని ఓట్లేసినామో వాళ్ళు ఇచ్చిన మాటలు పూర్తి చేయాలని అడుగుతున్నాం ఏ ప్రభుత్వం అయినా అధికారంలోకి వస్తే మాట నిలుపుకోవాలి పింఛన్ రెండు ఉండే నాలుగు వేలు చేస్తామన్నారు దాని గురించి ఆలోచన చేస్తలేరు అదే విధంగా రైతు భరోసా పెంచిస్తామన్నారు దాని మీద ఆలోచన చేస్తలేరు బోనస్ దాని మీద ఆలోచన చేస్తలేరు పద్దెనిమిది ఏండ్లు నిండినటువంటి ప్రతి ఒక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఆడపిల్లలకి ఇస్తామన్నారు దాని మీద ఇంతవరకు ఆలోచన చేస్తలేరు తెలంగాణ ఉద్యమకారులకు డబ్బులు ఇస్తామన్నారు దాని మీద ఆలోచన చేస్తలేరు ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి అన్నిటికన్నా ఎక్కువ ఇప్పుడు నేను వస్తుంటే తోమల షార్ నగర్ లో కూడా మహిళలందరూ ఆపి మరి మాకు బంగారం కావాలి అని అడుగుతున్నారు రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేయాలి కళ్యాణ లక్ష్మి ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తులం బంగారం ఇచ్చి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతూ అన్నిటికన్నా ఎక్కువ ఇల్లు పోతున్న పొలం పోతున్న రైతులకు ఎంత బాధ ఉంటుందో తెలుసు కాబట్టి ఆ బాధను ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచన చేసుకొని మంచి ప్యాకేజ్ ఇవ్వాలి వీరికి అని చెప్పి డిమాండ్ చేస్తున్నా థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ